మేడం, భార్యాభర్తలు ఇద్దరికి మా ఇద్దరికి కూడా సేమ్ బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయి, దాని వల్లనే పిల్లలు అయితలేరా మాకు అని కొంతమంది, కొంతమంది అబార్షన్స్ అవుతున్నాయి దాని వల్లనే అవుతున్నాయా, భార్యాభర్త బ్లడ్ గ్రూప్స్ సేమ్ ఉంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా pregnancy లో అనేవి అడుగుతూ ఉంటారు అనమాట. సో ఆ టాపిక్ మీద ఈ రోజు మాట్లాడుకుందాం. నేను మీ dr sarala, pragnya hospital Medchal నుండి మాట్లాడుతున్నా. బ్లడ్ గ్రూప్స్ అనేవి మీకు అందరికీ తెలుసు కదా, ఏ ఉంటది, బి ఉంటది, ఓ ఉంటది అండ్ ఏబి ఉంటది. నాలుగు రకాల బ్లడ్ గ్రూప్స్ అనేవి కామన్ గా చూస్తాం. Very rarely Bombay blood group అవన్నీ చాలా లక్షల్లో ఒకరికి ఎవరికో ఉంటాయి. కామన్ గా ఈ నాలుగు రకాల బ్లడ్ గ్రూప్స్ అనేవి మనం చూస్తూ ఉంటాం. హస్బెండ్ వైఫ్ కి ఓ గాని, ఏ గాని, ఏబి గాని, బి గాని ఇలా సేమ్ బ్లడ్ గ్రూప్స్ ఉన్నప్పుడు వైఫ్ కి ఏ ఉంది, హస్బెండ్ కూడా ఏ ఉంది అన్నప్పుడు pregnancy లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అదే మేనరికంలో ఉన్నారు, సేమ్ బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయి అంటే ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంతే తప్ప సేమ్ బ్లడ్ గ్రూప్స్ వల్ల ప్రాబ్లమ్స్ రావు. ప్రాబ్లమ్స్ ఎప్పుడు వస్తాయి బ్లడ్ గ్రూప్ వల్ల అంటే, మదర్లో నెగటివ్ బ్లడ్ గ్రూప్ ఉంది, ఫాదర్లో పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంది అన్నప్పుడు ఆ కడుపులో ఉన్న బేబీకి ఫాదర్ బ్లడ్ గ్రూప్ గనక అంటే పాజిటివ్ గ్రూప్ గనక మదర్ నెగిటివ్ ఉంది, లోపల బేబీ ఫాదర్ బ్లడ్ గ్రూప్ తో ఉంది అంటే పాజిటివ్ గ్రూప్ తో ఉంది. మదర్ ఏ నెగిటివ్ అయిందనుకోండి, ఫాదర్ బి పాజిటివ్ అయిందనుకోండి, mother A negative baby B positive తో గనక కడుపులో ఉన్నప్పుడు ఈ తల్లి యొక్క రక్తం కణాలు అనేవి బేబీ ఏదో ఫారెన్ బాడీ పాజిటివ్ గ్రూప్ ఉన్నది నా లోపల అని రిజెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట తల్లి యొక్క బ్లడ్. అప్పుడు ఆ బేబీ రక్తాల్లోకి తల్లి రక్తం వెళ్ళిపోయి ఆ రక్త కణాలని డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. దానివల్ల కడుపులో ఉన్న బిడ్డకి జాండిస్ రావడము, ఎనీమియా అయిపోవడము, రక్తహీనత అయిపోవడము అండ్ ఫీటల్ హైడ్రాప్స్ అంటే మొత్తం వాపు రావడం బేబీలో అనేది అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. అది ఫస్ట్ బేబీకి అంత ఎఫెక్ట్ ఉండదు. సెకండ్ బేబీ మీద ఈ హైడ్రాప్స్ ఫీటాలిస్ అనే ఎఫెక్ట్ సెకండ్ బేబీకి అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సో ఆ negative blood blood and positive group గురించి ప్రతి ఒక్క మదర్లో నెగిటివ్ ఉండి ఫాదర్ పాజిటివ్ ఉన్నంత మాత్రాన అన్ని బేబీస్కి ఎఫెక్ట్ అనేది ఉండదు. నెగిటివ్ బ్లడ్ గ్రూప్ గురించి భయపడకండి. చాలా వెరీ రేర్ అన్నమాట. ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ బేబీలో రావడం అనేది చాలా రేర్గా అంటే సెవెన్ పర్సెంట్ మాత్రమే చూస్తూ ఉంటాము.
అందరిలో కూడా నెగిటివ్ ఉన్నంత మాత్రాన ఎఫెక్ట్ అనేది ఉండదు. దానికి ఎఫెక్ట్ అవుతుందా లేదా అనేది ఇండైరెక్ట్ కోమ్స్ టెస్ట్ అని, ఐసిటి టెస్ట్ అని మనం చేస్తాము. తల్లి రక్తం నుండి ఐసిటి టెస్ట్ వల్ల బిడ్డకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా తెలుసుకోవచ్చు. బిడ్డకి ఎఫెక్ట్ కాకుండా ఇంజెక్షన్స్ ఉంటాయన్నమాట, యాంటీడీ ఇంజెక్షన్స్. మదర్కి pregnancy టైంలో డెలివరీ కాగానే ఇమ్మీడియట్ గా గనక యాంటీడీ ఇంజెక్షన్ మనం తీసుకుంటే సెకండ్ బేబీ ఎలాంటి ఎఫెక్ట్ కాకుండా స్మూత్ గా బయట పడగలదు. So negative blood group mother కి ఉన్నది, ఫాదర్ కి పాజిటివ్ ఉన్నది అన్నప్పుడు ప్రతి మదర్ కేర్ఫుల్ గా ఉండాల్సిన అవసరం ఉంది. డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి మీరు ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ ఎంత వరకు ఉంది, ఎంతవరకు మీ బేబీస్ మీద ఎఫెక్ట్ అవుతుంది, ఎంత అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనేది డాక్టర్ మీకు గైడ్ చేస్తారు. నెగిటివ్ ఉన్నంత మాత్రం ఒకవేళ ఫాదర్ పాజిటివ్, హస్బెండ్ పాజిటివ్ ఉంటే గనక mother negative and father negative ఉంటే అసలు భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని యుఎస్ కంట్రీస్ లో అట్లా చూస్తూ ఉంటాం అనమాట, నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్న మదర్ నెగిటివ్ హస్బెండ్స్ ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు అనమాట. సో నెగిటివ్ నెగిటివ్ ఇద్దరి నెగిటివ్ ఉంటే అస్సలు ఎలాంటి ప్రాబ్లం pregnancy మీద పడదు. తల్లి నెగిటివ్ తండ్రి పాజిటివ్ ఉన్నప్పుడు మాత్రమే, అది కూడా కొంతవరకు మాత్రమే, అందరికీ కాదు. నెగిటివ్ ఉంది పాజిటివ్ ఉందని అందరూ భయపడకండి. సో దానికి సొల్యూషన్స్ ఉన్నాయి, దానికి ట్రీట్మెంట్ ఉంది, డాక్టర్ గైడెన్స్ లో ఉండాలి, రెగ్యులర్ చెకప్స్ లో ఉండాలి. నిజంగానే మీ బేబీ ఎఫెక్ట్ అయ్యింది ఐదో నెలలోనే ఆరో నెలలోనే అన్నా కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరు రెగ్యులర్ గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంట్రా యూట్రైన్ ట్రాన్స్ఫ్యూజన్ సిస్టమ్ కూడా వచ్చిందనమాట. అంటే లోపల ఉన్న బేబీకి ఇప్పుడు ఏం జరుగుతుంది, negative group mother positive baby ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, బేబీలో రక్తహీనత వస్తూ ఉంటది. రక్తహీనత రాకుండా బయట నుండి బేబీ బ్లడ్ గ్రూప్ ఏంటో కనుక్కొని బేబీకి రక్తాన్ని అందించే కొత్త కొత్త టెక్నాలజీ అనేది వచ్చింది. ఇంట్రా యూట్రైన్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అంటాం దాన్ని. అంటే లోపల ఉన్న బేబీకి రక్తాలు ఎక్కిస్తారనమాట. ఇలాంటి టెక్నాలజీ మనకి ఇప్పట్లో ఉంది. సో ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ ఉన్న మదర్స్ అస్సలు భయపడకండి, చాలా కొత్త టెక్నాలజీస్ ఉన్నాయి, మీకు ఖచ్చితంగా హెల్దీ బేబీ మీకు వస్తుంది అనమాట. సో ఈ టాపిక్ మీద మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ చేయొచ్చు. ఫస్ట్ మీరు టెన్షన్ అనేది తీసుకోకండి, దాని గురించి క్లియర్గా తెలుసుకోండి, డాక్టర్తో డిస్కస్ చేసుకోండి, మీ pregnancy జర్నీని స్మూత్గా కొనసాగించండి. All the very best. Thank you.